సభకు నమస్కారం. సభాధ్యక్షత వహించినటువంటి ఆత్మీయులు రమణాచారి గారు, వేణుధర్ రెడ్డి గారు, మామిడి హరికృష్ణ గారు, ఆత్మీయ మిత్రులు ఉదయశంకర్ గారు, మేము ఎప్పుడో ప్రారంభం చేసినటువంటి ఉగాది కవి సమ్మేళనాలను ఇవాళ రోజు ఉదయశంకర్ నిర్వహిస్తున్నందుకు నేను ఎంతో గర్వపడుతూ ఉన్నాను. మా తరం వెళ్ళిపోయింది, రెండో తరం వెళ్ళిపోతున్నది, మూడో తరం వస్తే ఈ కవి సమ్మేళనాలంటే ఏమిటి అనే రోజులు కూడా వస్తాయేమోనే భయం నాకు వేస్తూ ఉంది. ఉగాది కవి సమ్మేళనాలు జరిపాము, సంక్రాంతి కవి సమ్మేళనాలు జరిపాము, దీపావళి కవి సమ్మేళనాలు జరిపాము. పుట్టపర్తి, విశ్వనాథ, శ్రీశ్రీ, దాశరథి, ఆరుద్ర వంటి హేమాహేమీలతో కవి సమ్మేళనాలు నిర్వహించినటువంటి రోజులు నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఇది వజ్రోత్సవ సంవత్సరం hyderabadకు. hyderabadలో పనిచేసినటువంటి దిగ్ధంతులైనటువంటి ప్రసిద్ధ వ్యక్తులను స్మరించుకోకపోతే అది చాలా దోషం అవుతుంది. అందుకని వారిని నేను పద్యరూపకంలో వారిని ఒక్కసారిగా స్మరించుకుంటూ ఉన్నాను. ఎవరు? దేవులపల్లి గారు, దాశరథి గారు, ఇలా ఒక పెద్ద లిస్టు ఉంది. నేను నా సమయాన్ని దృష్టిలో ఉంచుకొని క్లుప్తంగా చెబుతాను. కృష్ణపక్షాద్భుత కృతికర్త విఖ్యాత కీర్తి దేవులపల్లి కృష్ణశాస్త్రి, విప్లవశిఖి రుద్రవీణను మీటిన సాహితీ యజ్వ దాశరథి శరథి, భవ్య దీధితి సత్యభామను మురిపించు నటదీప్తి స్థానము నరసింహ. ఈ నరసింహ మనకు బాగా నరసింహారావు తెలుసు. radio అన్నయ్య, radio అక్కయ్య, బాలల భవితకు భవ్యవాణి, సంస్కృత పాఠాల సాహిత్య కథనము కేశవ పంతుల కీర్తికాంత, వీణతంత్రులు మీటి వాణిని మెప్పించు స్వర జగన్నాథ మంచాళ గురుడు, లలిత సంగీత విలసన గంధర్వుండు భక్తిరంజని స్రష్ట పాలగుమ్మి, వేణుగాన కళకు జాణతనము గూర్చి శ్రీనివాసన్ గురు స్నిగ్ధమూర్తి, పల్లె ప్రజల వాణి చలివేంద్ర రీతిని నిపుణ గోపీచందు త్రిపురనయని, జ్ఞానపీఠాంచిత సాహితీ భరద్వాజ రావూరి పాకుడురాళ్ల ఘనత, సంక్షిప్త చిత్రాల సంక్షిప్త చిత్రాల సంకలనమునర్చు శేముషి వైభవ జీడిగుంట, కార్మిక జనులకు ఏకాంబర బాలయ్య పలుకుల చిన్నక్క పలుకుబడులు, శ్రోతృ జనవాణి నెరుగు విశుద్ధమతులు, వివిధ రంగాల ప్రముఖుల విశ్వవాణి, యువతరానికి విజ్ఞాన నవతరంగ ఖ్యాతి గడియించి నిల్చే ఓ ఉదయశంకర ఆకాశవాణి విజయ వజ్రోత్సవారంభ వేళ జయము జయము.